Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి latest new model designer blouse combination పట్టు శారీస్ అండి. శారీస్ కలెక్షన్ అయితే కనుక చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఈ విధంగా ఉన్నాయండి. అన్ని శారీస్ని చూపిస్తాను, వీడియో స్కిప్ చేయొద్దండి. ఇవి బెంగళూరు పట్టు శారీస్ అండి. అది శారీ మొత్తం కూడా ఈ విధంగా పుట్టా కాంబినేషన్ ఉంటుందండి. ప్రింటెడ్ అయితే కాదండి, చక్కగా జరీనా అయితే మొత్తం కూడా చాలా సాఫ్ట్గాను శారీ మిడిల్లో కూడా హెవీ కాంబినేషన్ బుట్ట అయితే ఉందండి. ఈ విధంగా బ్లౌజ్ అయితే ఉంటుందండి. చక్కగా ఫుల్ వర్క్ లాంగ్ హ్యాండ్స్ పెట్టుకోవడానికి చక్కగా ఫుల్ వర్క్ బ్లౌజ్ అనేది రావడం జరిగింది. చూసారు కదా, బ్యాక్ వచ్చేసేసి చక్కగా స్మాల్ బుట్ట అనేది వచ్చిందండి. సింపుల్గా ఏదైనా గోట్ కాంబినేషన్ అనేది వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మెంతి గ్రీన్కి స్కై బ్లూ బోర్డర్ అనేది ఇవ్వడం జరిగింది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది గోల్డ్ కాంబినేషన్ అండ్ గ్రీన్ బోర్డర్తో వచ్చిందండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి పర్పుల్ బోర్డర్ అనేది రావటం జరిగింది. పళ్ళు కూడా చక్కగా రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. సిల్వర్ కాంబినేషన్లో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయండి. ఇది మెంతి కలర్ కాంబినేషన్. మెంతి కలర్కి ఈ విధంగా లక్స్ గ్రీన్ బోర్డర్ అయితే రావటం జరిగింది. కలెక్షన్ అయితే కనుక చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేయొద్దండి. వీడియో చివరి దాకా చూడండి. ఈ విధంగా స్కై బ్లూ ఆరెంజ్ కాంబినేషన్. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. బర్డ్స్ డిజైన్తో ఉంటుంది. చూసారు కదా, శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడాను 1000 రూపాయలు మాత్రమే పడుతుందండి. 1 తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends. In the next video.